నేను కువైట్కి వచ్చిన కొత్తలో అయితే రోజు దొడుకొని పోయేవాడు అనమాట. మతంకి పోతే మతంకి పోయేవాళ్ళము.
నువ్వు వస్తే
Okay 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 okay. Hello hi friends, నేను మీ subashinirayuduvolg. ఇప్పుడు నేను మా ఆయన అయితే జమ్మే పోతున్నాం కూరగాయలకి. అంటే ఏమేమి చెప్పింది బా కూరగాయలు?
టమోటాలు, ఉల్లగడ్డలు, లైమూను, నిమ్మకాయలు
అంతేనా? అంటే మన ఇండియా కూరగాయలు కూడా ఏమన్నా ఉంటే తీసుకువచ్చాము. ఏం బా తీసేవా?
తీసుకుందాం. మళ్ళీ మురుగు పెడతావా?
మొరగ ఏడ పెడుతున్నా, రోజు చేస్తున్నా కదా.
కాలీఫ్లవర్ నా బూజు కట్టున్నదా?
ఏడ పట్టింది పూజ?
ఏడ పట్టిందంటే ఫ్రిడ్జ్లో.
అవి మనకేనా? నేను ఇంకా ముసలిదానికేమో అనుకున్నా.
ఇంకెవరికా? ఏది 2 వారాల నుంచి, 20 రోజుల నుంచి.
అబ్బా బండి ఎందుకు అరుచుందా?
బెల్ట్లే
సరే పెట్టుకో, బిల్డ్ పెట్టుకుందాం. చాలా ఇంతకుముందు ఒక వీడియో చేసినప్పుడు అయితే చాలా మంది కామెంట్లో చేసినారు, మీరు బిల్డ్ పెట్టుకోండి బిల్డ్ పెట్టుకోండి అని.
బెల్ట్.
ఉండి బిల్డ్ పెట్టుకుందాం. అబ్బా ఇటేనా? ఇటేనా బిల్డ్ పెట్టుకునేదా?
అంతే.
కొందరికైతే కోవిడ్ కొత్తగా వచ్చిన వాళ్ళకి బిల్డ్ ఏడ పెట్టుకోవాలో కూడా తెలియదు. ఇంతేనా?
అది రావద్దా బెల్ట్దా? ఊరికట్టు పట్టుకో.
అబ్బా ఇప్పుడు నన్ను తొడుకొని బావేం బా? అప్పుడు నేను కువైట్కి వచ్చిన కొత్తలో అయితే రోజు తొడుకొని పోయేవాడు అనమాట. మతంకి పోతే మతంకి పోయేవాళ్ళము, ఆ కూరగాయలు పోతే కూరగాయలకు పోయేవాళ్ళం.
నువ్వు వస్తే
ఏడికి పోయినా ఇక్కడ నేను వచ్చానని పోయేది. రా రా అని ఫోన్ చేసి మరీ తొడుకొని పోతావు. ఇప్పుడు ఎందుకు తొడుకొని పోవట్లే నిన్ను?
బలుపు
ఏం బలపా, ఎందుకు రాను?
రావు. బలుపు అది దాన్నే బలుపు అంటారు. ఎందుకు రానంటే
నిన్ను నన్ను ఎప్పుడు పిలిచినావు?
పిలుస్తానే ఉన్నా.
లా ఏమైనా కువైట్కి వచ్చిన కొత్తలో అయితే రోజు తొడుకొని పోయేవాడు, రోజు ఒక ఐస్ క్రీమ్ తీపిచ్చేవాడు అనమాట. మతాంకాయ పోయినప్పుడు. ఇక్కడ చెన్నైలో భలే ఉంటుంది ఐస్ క్రీము.
సనాయ చెన్నైలో అంటే మెడ్రాస్ అనుకున్నా.
సనాయ మెడ్రాస్ కాదు, ఇక్కడ కువైట్లో కూడా ఒక సనాయ ఉండదు. ఇక్కడ మాకు దగ్గరలోనే అనమాట. నేను కువైట్కి వచ్చిన కొత్తలో రోజు తొడుకొని పోయేవాడు. ఇప్పుడు ఎందుకు తీసుకుపోవు?
నువ్వు వస్తే కదా ఫోన్లే ఏమీలే, నీకుంటే కదా ఫోను.
నువ్వు ఫోన్ చేయొచ్చే కదా. సరే లింగటాంచి చెయ్యి అడిగి పోతా ఉన్నారు రచ్చ. నేను
అంతే.
ఇప్పుడు మా ఆయన కూరగాయలు పోతున్నాడు, నేను కూడా పోతున్నా. అంటే నేనేం పోను అవసరం లేదనమాట, ఎందుకంటే నేనే వీడియో తీసుకుందామని అనేసి పోతున్నా.
వీడియో
ఇంట్లో కూడా చెప్పలేదు. అదే కొందరు అయితే మనం ఇంట్లో చెప్పకుండా పోయేదానికి ఉండదు అనమాట. ఇక్కడ మా ఆయన కాబట్టి పోతున్నా.
ఈరోజు కబాబా మధ్యాహ్నమా?
ఏందా మధ్యాహ్నమా? ఇప్పుడు ఇదే అనమాట సనాయ, అంటే కువైట్ సనాయ. మీకు ఎట్టుంటుందో చూపిస్తా. అదా ఇదే మాకు దగ్గర అనమాట. మనకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బా?
2.5 కిలోమీటర్లు.
మాకు 2.5 కిలోమీటర్ల దగ్గరలో సనాయ ఉండదు. నేనైతే అప్పుడు కువైట్కి వచ్చిన కొత్తలో సనాయ అంటే మన ఇండియా సనాయ అనుకున్నా. ఇక్కడ మతంలో ఐస్ క్రీమ్ భలే ఉంటుంది ఇక్కడ కదమ్మా, చాలా తక్కువ. మేము నైట్ పోతున్నాం కాబట్టి అసలేం కనిపించడం లేదు పెద్దగా.
అక్కడ చందమామ చూస్తున్నారా, ఎంత పెద్ద చందమామ చూసారా? ఇక్కడ ఎక్కువ ఎందుకు గుంతలు ఉంటాయా?
ఊరికి తిరుగుతూ ఉంటారు బండ్లు గుంతలు వానలు.
ఇదంతా మన ఇండియాలో ఉన్నట్టుంటుంది అంత రోడ్డు, అన్ని గుంతలు, మొత్తం గుంతలే, అంత ఇసుక గుంతలు. వచ్చేసామన్నమాట. ఇవన్నీ అంగళ్ళు ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మనం కూరగాయలు కదా, ఇదే అనమాట. అబ్బా సేమ్ అక్కడ ఉన్నట్టుండదు, ఆ షెడ్ ఉన్నట్ట మనం గోవాకు పోతాం చూడు, సేమ్ అట్టే ఉండదు కదా, చిన్న షెడ్. ఇదే అనమాట కూరగాయలు. ఇప్పుడైతే వచ్చేసి అంగడి చాలా చిన్నది కానీ జమ్మయ్య, ఇది అర్బన్ కోసం పోతున్నాడు. ఇవి అలసందకాయలు, చాలా బాగున్నాయి అలసందకాయలు అయితే. ఈ సాంబార్ చేసుకుంటే భలే ఉంటాయి. కువైట్ వాళ్ళు అయితే చికెన్లో వేసుకుంటారు ఇవి. చూసారా కరపచ్చికాయలు, ఇక్కడ సీజన్తో సంబంధంలో ఎప్పుడైనా ఉంటాయి. ఇదైతే కుళ్ళిపోయింది ఒకటి, అయితే కుళ్ళిపోయింది. ఇది కుళ్ళిపోయినా ఎవరు అనమాట అట్ట పెట్టి పడేస్తారు. అన్ని టమోటాలు బా మంచి కాయలు తీసుకోను, తెచ్చేటి అన్ని పచ్చి. అబ్బా ఇవి తీసుకుందాంరా, ఇవి బాగుంటాయి.
అవన్నీ ఉంచాలి.
ఇవి తీసుకుందామా? ఇంకొక కట్టం తీసుకో. ఆ పైన ఉండి అది చూడు ఒకటి, అన్ని కుళ్ళిపోయి అయితే ముసర్లు మలుతున్నాయి, ముసరీగలు. ఇవన్నీ కస్సు అనమాట. ఇవేం కోస కువైట్ వాళ్ళు వాడుకునేటివి. ఇవన్నీ టమోటాలు అన్నీ కుళ్ళిపోయిండాయి ఇక్కడ. ఇవన్నీ క్యాప్సికము, ఇవి పచ్చవి, ఇవి ఎల్లో, ఇవేమో రెడ్ కలర్. చాలా బాగున్నాయి క్యాప్సికమ్ అయితే. ఇవి చూసారా సేమ్ అంత పొట్లకాయలాగా ఉంది అది, కాకపోతే ఇవి కీరాయి. ఇది సేమ్ పొట్లకాయలా ఉంది, కాకపోతే పొట్లకాయ కాదు ఇది. కార్టూన్ కార్టూన్ వేసి ఉన్నారు అన్నీ. ఇవి వంకాయలు అన్నమాట, ఇవి కువైట్ వంకాయలు.
ఇవి వంకాయలు, మన ఇండియా వంకాయలు. అన్నీ కుళ్ళిపోయినాయి, కుళ్ళిపోయి వాడిపోయినాయి అనమాట. అన్నీ పండు మాగినాయి కొన్ని. ఇది సార్, ఇవి కూడా క్యాప్సికమ్, ఇదో టైప్ అనమాట, చాలా బాగుంది. ఇవి గోసుపూలు, ఇవేమో గోసుపూలు చాలా పెద్దవి. ఇవే వంట పండ్లు పైనుంచి కింద పెట్టినారనమాట. భయదే మన అర్బానా అన్నీ మొసరీగలు మళ్ళీ అన్నీ చూస్తారు, అన్ని పురుగులు మొసరీగలు అన్నీ కుళ్ళిపోయి టమాటాలు అన్నీ. మేమైతే 2 కార్టూన్లు టమాటాలు వేసుకున్నాము. ఈ దానిమ్మకాయలు, ఇంకేమో పైనాపిల్, ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. ఇవి మామిడికాయలు మాగి అన్ని కుళ్ళిపోయినాయి ఇవి కూడా. ఆరెంజ్, అన్నీ నిమ్మకాయలు చాలా బాగుంటాయి. ఊరగాయకాయ పెద్ద కాయలు అనమాట. ఇవేమో నిమ్మకాయలు ఎల్లో, ద్రాక్ష. ఇవి కువైట్లో ఉండే పండ్లు అనమాట. ఇటు పేర్లు మనకు తెలియవు. ఇవి కూడా గ్రీన్ నిమ్మకాయలు, ఇండియా నిమ్మకాయలు అన్నమాట. ఇవి అవకాడో, చాలా బాగుంటుంది అవకాడో, ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఇవి ఆపిల్ టైప్ అనమాట. ఇవేమో గ్రీన్ ఆపిల్, దోసకాయ, ఇది ఒక టెంకాయ, టెంకాయ కానీ నీళ్ళకాయ టెంకాయ. అన్ని టెంకాయలే, టెంకాయలు. ఇవన్నీ ఆరెంజ్ అనమాట. ఈ కలర్ ఉంటుంది, కట్ చేయొచ్చు. ఏం గోగా కదా కాదు, జోంజోంగా ఉంటుంది ఇది.
సేమ్ కొత్తలోకి బాగుండదా?
ఇది కువైట్ గోవా, ఇది బాగుండదు ఇది. ఇవన్నీ ఇదేమో బాగా కొత్తిమీర తీసుకోలేదు,
ఉన్నా సరే, మధ్యాహ్నం తెచ్చిన
మధ్యాహ్నం తెచ్చిన కొత్తిమీర. ఇది జర్జీర్ అని కువైట్ వాళ్ళు ఎక్కువగా తింటారు ఇది.
జర్జీరుగా తెచ్చిన.
ఇది ఎష్పన్, ఇది చేపల్లో వేసుకుంటారు ఎక్కువ. ఇవన్నీ రకరకాల పచ్చిమిరపకాయలు, అంటే కారం లేనాటి. ఏమో మష్రూమ్, చూసారా మన ఇండియా నిమ్మకాయలు ఏడా ఉన్నాయి. ఇదేమో పాయలాకు అనమాట. ఆకు ఇది చాలా బాగుంటుంది పప్పులో వేసుకుంటే. క్యాబేజ్, క్యాబేజ్ చాలా ఎక్కువ ఉన్నాయి ఎక్కడ పట్టినా క్యాబేజ్. అబ్బా ఇవి అరటిపళ్ళు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, కోడిగుడ్డులు, బెండకాయలు. అబ్బా కట్టం బెండకాయలు తీసుకుందామా? ఇది ఎండాయి ఆడున్నాయి చూడు ఆ సందులో.
అవి 10 కిలోలు.
అది చూరా బెండకాయలు కొంచెం అట్లా బెండకాయలు. అది ఇది అది కాదు, అది ఆ పక్కది, అది మధ్యలో. బెండకాయలు బాగున్నాయి బా. ఎంత అడుగు?
అది బామ్య కేం
కటన్ తీసుకుందామా? కటన్ తీసుకుందాం కానీ బాగున్నాయా?
తీసుకున్నావా?
రా రైట్ రా ఆయన బాగుంది.
సరేలే.
ఇవన్నీ అలసందకాయలు, ఇండియా అలసందకాయలు. ఏమో గుమ్మడికాయలు, చిన్న గుమ్మడికాయలు అనమాట. ఇది క్యాబేజ్, ఇది అమెరికన్ క్యాబేజ్ అనమాట. ఈ కలర్లో ఉంటుంది. ఇంక ఇవేమో దోసకాయలు కూడా ఉన్నాయి. దోసకాయలు, కరపచ్చికాయలు. భయ ఏందంట?
ఏందంట?
బా నిమ్మకాయలు పట పట
నమ్మకం. అది కేం కర్టూన్ లైమోన్ అబ్బా.
చిత్త తినారా? ఏమంత రేటు నిమ్మకాయలు?
ఎండలు కదా.
అన్నీ కుళ్ళిపోయిండే బా కూరగాయలన్నీ. ఏమే
పోతా అంటే వస్తాను.
అన్నీ ఏమన్నా తక్కువ తెచ్చినారు కదా. ఇదంతా లోపల అన్నమాట.
అబ్బా వంకాయలు తీసుకున్నా, వంకాయలు లేవు.
నల్లయా?
నల్ల నీ కలర్ సేమ్. అంటే ఇది తీసుకో, బాగుండాయి, ఇవి బాగుండాయి చూడు. ఇది
ఇది బాగుంటుంది. యూట్యూబ్ subashinirayuduvolg మా
లే ఏమంటా?
ఇంగ్లీష్.
అతి నాన్న దగ్గి, అతి నాన్న దగ్గి, అన్న దగ్గి. అది ఏమంటా?
ఏది తీస్తున్నారు ఏమంటే యూట్యూబ్ కానీ ఏం పేరు మీ ఛానల్?
ఇప్పుడైతే ఇది తీసుకున్నాం అనమాట. బెండకాయలు, క్యారెట్, నిమ్మకాయ, టమోటాలు, వంకాయలు.
ఉల్లగడ్డలు.
పా ఇవన్నీ ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష అండ్ ఇవన్నీ ఇవన్నీ దోసకాయలు అనమాట. ఇవి ఉల్లిపాయలు, ఉల్లగడ్డలు అనమాట. ఇక్కడ కూడా ఉన్నాయి మూటలు మూటలు అన్నీ వేసి. ఇవన్నీ ఉల్లగడ్డలు, అటు సైడ్ ఉల్లిపాయలు అనమాట.
ఎందుకు
అన్నొద్దు. అంటే అవి ఎంత అంట?
4 దినాలు.
వద్దు, ఇది తీసుకో. అటు బా. ఇవి ఎందుకు బా? ఎవరు మనది కాదు ఇది.
మంచిగా రమేష్ ఖాళీ.
అటు బా నన్ను, అటు బాని.
فيها تحميل.
ఇవన్నీ ఉల్లగడ్డలు,
كاسب ولا
అన్నీ ఉల్లగడ్డలు అన్నమాట. ఇవి కరపచ్చికాయలు, చాలా పెద్దవి కానీ కరపచ్చికాయలు అయితే అన్నీ పగిలిపోయి కుళ్ళిపోయి. అన్నీ గుమ్మడికాయలు.
دينار ربع دينار.
బా ఎందుకన్నీ ఇవి మేము తీసుకున్న కూరగాయలు. ఇప్పుడైతే క్యాషియర్ కాడికి వచ్చాము. సరే, ఎండు నిమ్మకాయలు ఇవి. ఎండు నిమ్మకాయలు, ఒక బిర్యానీ ఆకు, చెక్క, మొక్కజొన్న కంకులు, ఎండు నిమ్మకాయలు.
هذا كان داخل بنجلاديش؟ كان داخل بنجلاديش؟
لا ده ఆంధ్ర ఇండి కలాస్ కలాస్ అనుకో.
عندك ظبط اغراض.
يا أحمد
تقولي هاي ربرا.
مو شاروخان هذا أبو صور عم سامح ده وجه سينمائي اهو.
ఓకే ఓకే ఓకే.
تيك توك طبعا؟ تيك توك؟ كم متابع في كم متابع؟
ها؟ ఏంటంటే
100,000 فوق.
والله؟
అన్నీ బండి కాడికి వచ్చేస్తాం కూరగాయలన్నీ తీసుకొని.
బెండకాయలు మూత వేయాలి.
ఏమే అన్నీ ముదిరిపోయినట్టు కూడా ఉన్నాయి కొన్ని.
అన్నీ అద్దె మూత వేసి పెట్టు.
ఓకే అబ్బా కూరగాయలన్నీ సార్ చెప్పు, అన్నీ ఎంత అయినాయి?
బిల్లు.
చాలా తక్కువ కదా,
6 దినాల్లో అబ్బా
అంటే 6 దినార్లు అయినాయి. ఇవన్నీ చాలా తక్కువగా వచ్చాయి అన్నమాట. కానీ
మన అయ్యే దినాన్ని వస్తుంది అన్నీ తక్కువే. మన బెండకాయల దినం, మన బెండకాయల దినాన్ని వచ్చింది కుదరటానికి తక్కువ కదా.
ఇప్పుడైతే తీసుకొని పోతున్నాం ఇంటికి. ఇంకా వాళ్ళు అడిగి మరీ తీసుకుంటున్నారు వీడియో అనే తలకి, యూట్యూబ్ వీడియో అనే తలకి. ఇక్కడేమో అంత తక్కువగానే అయితే కుళ్ళిపోతున్నాయి.
కొనుక్కోబోద్దా జనాభా.
ఎవరైనా మన వీడియో చూసినట్లయితే మన ఇండియా కూరగాయలు కూడా ఉన్నాయి, ఎవరైనా కావాల్సిన వాళ్ళు తీసుకోండి వెళ్ళి, చాలా తక్కువగా వచ్చినాయి. ఇప్పుడైతే కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము.
వెళ్ళిపోతున్నాం, అయిపోయింది.
అయిపోయిందా? మళ్ళీ ఈసారి ఎక్కడికైనా పోయినప్పుడు తొడుకొని పో నన్ను.
సరే,
అంతే అండి వీడియో. ఈ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే please like, share and subscribe చేసుకోండి. బాయ్.
బాయ్.
లైక్ కొట్టమను.
Subscribe, like, share.